కబ్జాదారుల టెన్షన్, సర్కార్ ఎంక్వైరీతో BRS నేతలకు దడ, అక్రమాలకు సహకరించిన అధికారుల్లోనూ భయం. రాష్ట్ర వ్యాప్తంగా రూపాయలు 8 లక్షల కోట్లు విలువైన ప్రభుత్వ భూములు కబ్జా అయినట్టు అంచనా. జీవో 59 కింద రెగ్యులరైజ్ చేసుకున్న భూములపైన ప్రభుత్వం దృష్టి. ప్రభుత్వ భూములు కాజేసిన ఆక్రమణదారుల్లో టెన్షన్ మొదలైంది. 8 లక్షల కోట్ల పైగా భూములు కాజేసిరంటూ కూడా వెలుగు పేపర్ రాసుకుంటూ వచ్చింది. మరి వాళ్ళ మీద విచారణ ఎప్పుడు జరగబోతా ఉంది? BRS నేతలు అని పగడ్బందీగా రాసుకుంటా వస్తున్నారు కదా, BRS నేతల గుబులు అని రాసుకుంటా వస్తున్నారు కదా. ఎస్, ఎప్పుడు మీరు BRS నేతలను తీసుకుపోయి లోపలేకపోతా ఉన్నారు? నిజానికి మీకు అంత నిజాయితీ ఉంటే, నిజానికి మీకు అంత నిఖర్చుగా పరిపాలన చేయాలి, ప్రజా పరిపాలన చేయాలి, వారి ఎవరి దగ్గర గుంజుకురో వాళ్ళకే తమ భూమిని ఇవ్వాలి అని అనుకుంటే ఎప్పుడు వాళ్ళ దగ్గర విచారణ చేయబోతా ఉన్నారు? అసలు ఇంత భూములు కబ్జా చేసినాడు కాదు, షకీల్ కొడుకు, బోధన్ ఎమ్మెల్యే షకీల్ కొడుకు ఏమైండు, ఏడ ఉన్నాడు? పక్కదారి పట్టినట్టేనా కేసు? ఒక సీఎం సస్పెండ్ చేస్తే అయిపోయినట్టేనా? ఏడ ఉన్నాడు బోధన్ షకీల్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సోహెల్? వాళ్ళని తీసుకొచ్చేస్తాం, వీళ్ళని తీసుకొచ్చేస్తాం, ఫస్ట్ షకీల్ కొడుకు నేరి. ఇంటర్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి 28 నుంచి ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు ప్రాక్టికల్స్. అదే నెల 16న ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ షెడ్యూల్ రిలీజ్ చేసిన ఇంటర్ బోర్డ్. ఇంటర్ ఎగ్జామ్కి సంబంధించి కూడా 1 నుంచి 15 తారీఖు వరకు ప్రాక్టికల్స్ అంట. అదేవిధంగా స్టూడెంట్లకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ షెడ్యూల్ రిలీజ్ చేసిన ఇంటర్ బోర్డు. 28 నుంచి ఫిబ్రవరి 28 నుంచి 19 వరకు పరీక్షలు ఉంటాయని ఇంటర్ బోర్డు ప్రకటించింది. ఇంటర్ విద్యార్థులకు సంబంధించినటువంటి వార్త కూడా తీసుకుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాళేశ్వరంలో మేడిగడ్డ వైఫల్యాలను ఒకరిపై ఒకరు నెట్టేసుకుంటున్న ఇంజనీర్లు తాము బాధ్యులం కాదని తప్పించుకునే ప్రయత్నం. రిపేర్లపై ఎల్ఎన్టీ లేఖ తర్వాత వివిధ విభాగాల మధ్య ముదిరిన గొడవ. బ్యారేజ్ పునరుద్ధరణ డిజైన్లపైన మాటల యుద్ధం. సీనియర్ల తీరుపై జూనియర్ ఇంజనీర్ హైరాణ. సంబంధం లేని వ్యవహారంలో తమను ఇక్కడ ఇరికిస్తారన్న ఆందోళన. ఈ అధికారులున్నారే, ఈ అధికారులందరినీ సస్పెండ్ చేసి విచారణ చేపట్టి దాని వెనుక ఎవడు దొంగ ఉన్నాడు, ఎవడు లంగా ఉన్నాడు, ఆ లంగగాని దొంగగాని అందరిని బయటికి తీసుకొచ్చి మరి ఈ ఇంజనీర్లు ఉన్నారా ఒకరి మీద ఒకరు వేసుకొని చిన్న పిల్లలు వాళ్ళు. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ అధికారానికి ఒత్తాసు పలికేటువంటి ఈ అధికారులందరినీ దయచేసి ఈ గవర్నమెంట్ అంతగానం వెనుకేసుకురాకూడదు. వీళ్ళందరినీ కూడా కాళేశ్వరంలో స్టార్ట్ అయింది, మరి చూడాలి ఎంతవరకు వీళ్ళ ఇగో ఇలా మళ్ళీ వచ్చిండు. కాంగ్రెస్లోనే ప్రజాస్వామ్యం, బీజేపీ అంటేనే డిక్టేటర్షిప్. రాహుల్ గాంధీ కార్యకర్తలు చెప్పింది కాంగ్రెస్ హైకమాండ్ కూడా వింటది. బీజేపీ ఎంపీల మనసంతా కాంగ్రెస్లోనే ఉన్నది. బీజేపీలో మన బానిసత్వం గురించి ఆ పార్టీ వాళ్ళు చెప్పిండ్రు. ఎన్డీఏకు ఓటమి భయం పట్టుకున్నది. నాగపూర్ మెగా ర్యాలీలో కాంగ్రెస్ అగ్రనేత వాక్యాలు. కాంగ్రెస్ పార్టీ 139వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా నాగపూర్ నిర్వహించిన సభలో మాట్లాడుతున్న రాహుల్ గాంధీ కార్యక్రమానికి హాజరైన సీఎం రేవంత్ రెడ్డి.
ఇండియా కూటమి కన్నా భయం పట్టుకున్నదంట. ఈయన ఏది, ఈయన భారత్ న్యాయ యాత్ర 2.0 స్టార్ట్ చేస్తున్నాడుగా. భారత్ జోడో యాత్ర వల్ల మొత్తం సగం ఒరిగిపోయింది. ఇక్కడ కర్ణాటక తెలంగాణ గెలిచిపోయినాం, ఇప్పుడు ఇక భారతదేశం గెలుద్దామని రాహుల్ గాంధీ అనుకుంటా ఉన్నాడు. ఈయనతోని కాదు, కాలు కిందికి నెత్తి కిందికి కాలు పైకేసినప్పుడు భారత్ న్యాయ లేదు. భారత్ మాతాకి జై అంటే తప్పు, ఇది ఒక భారతదేశంలో పిలువరాని పేరు, భారత్ మాత అంటే ఎవరు అని అడిగినటువంటి మనిషి రాహుల్ గాంధీ. ఈరోజు ఇండియా కూటమి పేరు తీసేసి, భారత్ అని పెట్టుకునే, ఎందుకంటే రాష్ట్రపతికి రాసినటువంటి లేఖలో భారత్ అని రాసినందుకు, the president of Bharat అని రాసినందుకు పెద్ద రాదంతం చేశారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏఐసిసి సభ్యులు రాహుల్ గాంధీ వీళ్ళందరూ. ఒక ఉపరాష్ట్రపతిని తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక లంగ, ఒక దొంగ, ఆయన బాడీ షేమింగ్ గురించి వెక్కిరిస్తున్న క్రమంలో ఈయన వీడియో తీసిండు. నీకు భారతీయ జనతా పార్టీకి ఏమైనా లొల్లి పంచాయతీలో పెట్టుకునాల్సిన పరిస్థితి ఉండే, ఎందుకు ఈరోజు నువ్వు బాడీ షేమింగ్ విషయంలో ఒక ఉపరాష్ట్రపతిని కించపరిచినావు? ఈయన కాంగ్రెస్లోనే ప్రజాస్వామ్యం అంటే కింది స్థాయి కార్యకర్త చెప్తాడు, ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ సోనియా గాంధీ తింటారంట. ఎవరికి చెప్తా ఉన్నావు భారతదేశం కాంగ్రెస్ చేతిలో ఎంత కబంధ హస్తాలు ఎరకపోయిండే? పాకిస్తాన్కి నువ్వేం చేసినావు, ఆఫ్ఘనిస్తాన్కి నువ్వేం చేసినావు, భూటాన్కి ఏం చేసినావు, బంగ్లాదేశ్కి నువ్వు ఎంత సహాయం చేసినావు, ఇవన్నీ తెలియదా భారతదేశ ప్రజలకు? ఆ రోజులలో అంటే ఎవరికి తెలియదు, టీవీ లేకున్నాయి, యూట్యూబ్లు లేకున్నాయి, వార్తా సమాచారం లేకుండా. ఈ రోజు అందరికి సమాచారం ఉన్న అందరికి వికీపీడియా చూసా తెలుసు. భారతదేశ గౌరవాన్ని మొత్తం పండబెట్టింది కాంగ్రెస్ పార్టీ. అది జెన్యున్ రియల్ ఫ్యాక్టర్. 139వ దినోత్సవ వ్యవస్థాపక దినోత్సవం అంట. 139 సంవత్సరాలలో దాదాపు 60 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, ఏం చేశారు భారతదేశానికి? బిలో పావర్టీ లైన్. ఇక్కడ ఇంకో దాంట్లో అంటాడు, అంబానీ ఆదానీలను పెంచి పోషించడానికే ఇండియా కూటమి ఎన్డీఏ ఉన్నది అంటాడు. అంబానీ ఆదానీలను పెంచి పోషించినది ఎవరు? రాహుల్ గాంధీ. నిజం జెన్యున్గా చెప్పు. మీ నాయన రాజీవ్ గాంధీ కాదా? మీ నానమ్మ ఇందిరాగాంధీ కాదా? వాళ్ళని దగ్గరికే రానియలేరా? అంబానీ వాళ్ళ నాయనను ఇంట్లో కూర్చోబెట్టుకొని తినిపించుకొని వాళ్ళకు ఫండింగ్ ఇవ్వలేదా? ఈయన తల కిందులు అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాదు ప్రజలారా. వచ్చిందంటే భారతదేశం మరో 10 సంవత్సరాలు.